Welcome to Teenmar Review. So bhai ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో eagle మూవీకి సంబంధించిన పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది అండ్ నా కమ్యూనిటీ యాప్లో ఓటింగ్ చేసిన దానికి సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చిన భయ్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో ఫస్ట్ మీరు ఆన్ the screen మీద చూసుకుంటే త్రీ సిక్స్టీ ఎయిట్ ఓట్స్ అయితే వచ్చినాయి. సెవెంటీ వన్ పర్సెంట్ హిట్ అన్నారు, సెవెంటీన్ పర్సెంట్ యావరేజ్ అన్నారు and twelve percent flop, seven lakhs అయితే వచ్చినాయన్నమాట భయ్ ఈ మూవీకి. సో మూవీ బాగానే చేసింది బై. అండ్ ఈ మూవీకి సంబంధించిన నేను ఆల్రెడీ రివ్యూ కూడా ఇచ్చేసినాను. ఒకవేళ గిట్ట మీరు రివ్యూ చెక్ అయిపోతే రివ్యూ చెక్ చేయండి. And also public talk and public ఏమనుకుంటారు దానికి సంబంధించిన వీడియోస్ కూడా చేసినాను, అవి కూడా చెక్ చేయమని ఒక రిక్వెస్ట్ అనమాట. లేకపోతే ఐ కార్డులు ఇచ్చేస్తాను, అవి కూడా చెక్ చేయమని. అండ్ దాని తర్వాత ఈ మూవీకి సంబంధించిన బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అంటే త్రీ డేస్ యొక్క బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ ఎంత వచ్చినాయి అంటే టోటల్గా చూసుకుంటే fifteen point five seven crores, లేకపోతే దగ్గర దగ్గర పదిహేను నుంచి పదహారు కోట్ల మధ్యలో బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ వచ్చినాయి అనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మంచి పికప్ అయితే వచ్చింది అనుకోవచ్చు ఈ మూవీకి. సో ఓవరాల్గా ఈ మూవీ అయితే మంచి పికప్తో పాటు వస్తుంది. సో మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చినా కూడా పర్లేదు, డీసెంట్గా ఉందనేసి అయితే అంటారు. అండ్ ఈ మూవీకి సంబంధించిన ఇంకొక అప్డేట్ ఏంటంటే మీకు అందరికీ తెలిసింది, ఎప్పటి నుంచి చెప్తున్నాను నేను కూడా, మూవీకి పార్ట్ టూ కూడా ఉంది, దానికోసం కూడా వెయిట్ చేయమనేసి అయితే ఒక చిన్న రిక్వెస్ట్. ఓవరాల్గా మంచి మూవీ అనుకోవచ్చు, థియేటర్లకు వెళ్ళి వాచ్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో దాకా జ్యోతిష్వర్ వాళ్ళందరూ నెక్స్ట్ వేళ కలుసుకుందాం.